హాయ్ హాయ్ నందు. నందు,
నా కళ్ల ముందే నా నందు కాలిపోతుంటే కారణం తెలియక నరకం అనుభవించాను. చాలా రోజులు ఆ ఇన్సిడెంట్ నన్ను నీడలా వెంటాడుతూనే ఉంది.
తిను బాబు.
నాకొద్దు. అయ్యో, నందుని ఎవరు చంపారు?
ఎవరో టెర్రరిస్టులంట చంపింది.
వాళ్ళు ఎక్కడుంటారు?
ఎక్కడుంటారో తెలియదు నాకు.
అభి, అలా భోంచేయకుండా ఉంటే ఎలా అభి?
వాళ్ళ గురించి ఎవ్వరు చెప్పట్లేదు టీచర్.
వాళ్ళు ఎక్కడుంటారో ఎలా ఉంటారో ఎవరికి తెలియదు అభి. అదో పెద్ద అండర్వరల్డ్ మాఫియా.
అవునా టీచర్?
నువ్వే కనుక్కో.
ఎలాగ టీచర్?
నువ్వు పెద్దయ్యాక పోలీసే, నువ్వే కనుక్కుందుగానిలే. ఫస్ట్ భోంచేయి.
అయితే నేను పోలీస్ అవుతాను టీచర్.
ఆ రోజు. Good morning sir.
Morning.
Sir, postings confirm అవుతున్నాయని తెలిసింది sir. I'm very much interested in working with anti terrorist squad. చిన్నప్పటి నుండి అండర్ వరల్డ్ గురించి చాలా డీటెయిల్స్ కలెక్ట్ చేశాను sir. Sir, please consider my request.
చూడబే, నీ పోస్టింగ్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. అయినా స్టార్టింగ్ స్టార్టింగ్ అండర్ వరల్డ్ ఈ టెర్రరిస్టులు ఏంటయ్యా? ముందు ఏదో ఒక పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా చేయి, అర్థమైందా?
Yes sir.
మీకు ఫస్ట్ 2 ఇయర్స్ ఏనయ్యా క్యాజువల్గా ఉండేది. పోయే కొద్దీ పోలీస్ ఉద్యోగం అంటే ఎంత కష్టమో మీకే తెలుస్తుంది. సో కంగారు పడకుండా give your best.
Okay sir.
Abhi,
Sir.
opportunity రాలేదని డిసప్పాయింట్ అవ్వకు. You just need to create an opportunity with whatever you have.
Yes sir.
Good luck.
ఉంటాను సార్.
Go ahead.
కొత్తగా వచ్చిన ఎస్ఐ తమరేనా బాబు?
అవునండి.
తమరి నామధేయము?
అభిమన్యు.
దీర్ఘాయుష్మాన్ భవ, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
అవును, ఏంటి హడావిడి?
రేపు ఆగస్టు 15 కదండి, జెండా వందనం చేయడానికి కావలసిన ఏర్పాట్లు చేస్తున్నాం.
ఎన్నింటికి ప్లాన్ చేశారేంటి?
ఉదయం 8 గంటలకు సార్.
అవునండి.
ఇంతకీ మనకు స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
1947 August 15 sir.
ఓ, time?
అర్ధరాత్రి 12 గంటలకు సార్.
అవును సార్.
ఎంతో మంది ఎన్నో సంవత్సరాలు కష్టపడి మనకు అర్ధరాత్రి 12ంటికి స్వాతంత్రం తెస్తే మనందరం హ్యాపీగా పడుకుని పొద్దెక్కేక లేచి ఎవడికి మూడొచ్చినప్పుడు 8ంటికి 9ంటికి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తారా? రాను రాను ఇండిపెండెన్స్ డే అంటే ఒక్కొక్కడికి హాలిడే అయిపోయింది.
సార్ టెన్షన్ పెట్టకుండా ఇప్పుడు ఏం చేయమంటే చెప్పండి సార్.
చాటింపేయించు. పొద్దున్నే 6 గంటలకి రుద్రవరం పోలీస్ స్టేషన్లో జెండా వందనం. మీడియాని పిలవండి, ఊరి పెద్దలందరినీ చీఫ్ గెస్ట్లుగా పిలవండి.
సార్.
అందరూ వస్తారు కానీ ఆ ప్రెసిడెంట్ మాత్రం రాడు సార్.
ఏ, ఆడి ఇంకా పెద్ద మనిషి అవ్వలేదా?
ఆయనకి చుక్క ముక్క లాంటివి లేకపోతే పక్కాగా రాడు సార్.
ఎందుకంటే ఆ పాత ఎస్ఐ గారు ప్రెసిడెంట్ గారు కలిసి మందు కొడుతూ స్వాతంత్రం సెలబ్రేట్ చేసుకునేవారు సార్. సార్ కానీ ట్విస్ట్ ఏంటంటే ఆ ప్రెసిడెంట్ వల్ల ఆ పాత ఎస్ఐ ట్రాన్స్ఫర్ అయ్యాడు సార్. ఆ ప్రెసిడెంట్ కొడుకు ఆ బ్యాచ్ కలిసి ఒంటరిగా ఉన్న అమ్మాయిని బోట్లోకి తీసుకొచ్చి పాడు చేసేవాళ్ళు సార్. ఈ మధ్య ఒక అమ్మాయిని పాడు చేయకపోతే పాపం ఆ అమ్మాయి గోదావరిలో దూకేసింది సార్. అటుగా వెళ్తున్న జాలరు చూసి ఆ అమ్మాయిని కాపాడారండి. పొద్దున్నే పోలీస్ స్టేషన్ దగ్గర సార్ ప్రెసిడెంటు వాడి కొడుకు ఎస్ఐ కలిసి ఆ అమ్మాయితో కేసు కూడా పెట్టనివ్వలేదు సార్. పాపం వాళ్ళ నాన్న ఏడ్చుకుంటూ వెనక్కి వెళ్ళిపోయాడు సార్. ఇంత చేస్తే ఆ ప్రెసిడెంట్ ఆ ఎస్ఐని ఏం చేయడు తెలుసా సార్?
ఏమయ్యా మీ ఆవిడ?
కాదండి, నా మొగుడు కూంబింగ్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేశాడు.
బానిచ్చాడే స్ట్రోక్. రేయ్ బండి చేయండి వెళ్దాం. అమ్మయ్యా.
సార్ అదేంటి సార్, మీరు ఏదో చేస్తారనుకుంటే.
నువ్వు రద్దు అయిపోయిన 1000 రూపాయల నోట్లు అంటుడు భయ్యా, నీకేం వాల్యుయేషన్ ఉంటుంది చెప్పు. రేయ్ కొత్త ఎస్ఐ గారికి పూతరేకులు పురమాయించండి డైపూటి. రండి వెళ్దాం.
ఆ ప్రెసిడెంట్ అంత దుర్మార్గుడు సార్.
ఊరికి కొత్త ఎస్ఐ వచ్చాడు రాకపోతే ప్రెసిడెంట్ గాడి బేస్ పులిహార అయిపోద్దని చెప్పండి.
సార్.
మరి కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు కని విని ఎరుగని రీతిలో జెండా వందనం జరిపిస్తున్నారు. దీనికోసం ఊర్లో ఉన్న పెద్దోళ్ళ దగ్గర నుంచి సన్నాసుల దాకా అందరూ వస్తున్నారు. అదిగో వచ్చేసారు.
రేయ్ కోడి మంచిగా అయిపోతావు.
ఆన్లైన్ లాభమండి, కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు అనాలి కానీ అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది కదా అని మన స్వాతంత్రం అర్ధరాత్రి తీసేస్తారు ఏంటండి?
ఊరుకోవా, ఫ్లాగ్ హోస్టింగ్కి మన చీఫ్ గెస్ట్గా పిలిచారు. నమస్కారం ఎస్ఐ గారు. రేయ్ పూతరేకులు ఎట్టుకెళ్ళి సార్ జీపులు ఎట్టాయి. కొత్తగా వచ్చారు, కొత్తగా ప్లాన్ చేశారు, కొత్తగా ఏ ఎస్ఐ వచ్చినా మా ఇంటికి రావడం ఆనవాయితీ అండి. మీకు కొత్త కాబట్టి మీరు రాలేదు, అందుకే నేను వచ్చానండి.
పోలీసుడు కొత్త పాత ఏముందండి, తప్పు చేస్తే తనడం, తీసుకెళ్లి బొక్కలో పెట్టడం. సో మీ ఆన్వాయితీకి పులి స్టాప్ పెడితే మంచిది.
షార్ప్ మాటలతో కోస్తున్నాడు కదండి.
<laughs>
<laughs>
రేపు రాత్రి తమరు మా ఇంటికి డిన్నర్ రావాలండి.
అకేషన్ ఏంటో?
అదే కొత్త ఇంటికి పులస ఎదురెక్కింది కదండి, టేస్ట్ చేపిద్దాం తనతోటి.
నేను గెస్ట్ని కాదు, హోస్ట్ని. సో టైం చూసుకుని లంచ్ డిన్నర్ అన్ని కలిపే ప్లాన్ చేద్దాం. కానిస్టేబుల్స్ అంత రెడీయా? జెండా ఎగరడానికి రండి. మిమ్మల్ని కాదు, ఆయన్ని. ఎలా ఇచ్చారు?
మీరు సూపర్ అండి.
Sir.
Good morning sir.
Good morning, good morning. సరే, కేసులు ఏమున్నాయి చెప్పండి.
కేసులు ఏముంటాయి సార్, లేచిపోయిన రాజరత్నం గారి కోడిని పక్కింటి పుల్లారావు కొట్టేసిన కేసు.
రమణ గారి ఇంట్లో 3 చీరలు మిస్సింగ్, దానికి తోడుకోరల కారణం అని చెప్పేసి కంప్లైంట్.
బాబీగాడి సైకిల్ బెల్ మిస్ అంటే అలా బామ్మర్ది మీదనే కేసు అండి.
కేసులు చెప్పండి, జోకులు చెప్తారేంటయ్యా?
సార్, గత కొన్ని సంవత్సరాలుగా మేము ఫైల్ చేస్తున్న కేసులు ఇవే సార్.
ఆ సౌండ్ ఏంటి?
సరస్వతి విద్యానికేతన్ సార్. అనాథ పిల్లలకి చదువు చెప్తుంటారు. గుళ్ళో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఈ ఊరికి హెడ్ మాస్టర్ దేవుడు సార్. ఎంతోమంది అనాథ పిల్లలకి ఉచితంగా చదువు చెప్పిస్తున్నారు.